అమ్మా ఆల్ ఇన్ వన్ ఛానల్ ఈ ఫుల్ నేమ్ రావట్లేదు, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ ఫుల్ నేమ్ రావట్లేదు, all in one YouTube channel అని రాదు. నాకేమని వస్తుందంటే బిహెచ్ సంథింగ్ ఏదో వస్తుంది. నేను క్లియర్గా క్లారిటీగా చెప్పగలను. నా దాంట్లో బిహెచ్ అన్న పదం వస్తుంది. జాబ్ చేస్తారన్నయ్య?
మామ.
తిన్నారా మామ అని అడుగు.
తిన్నారా మామ?
కత్తిలాగా ఉన్నావంట మామ అంటున్నాడు. Thank you మామ అని చెప్పు. కాంప్లిమెంట్.
Thank you మామా.
చాలా యాక్టింగ్స్ ఉన్నాయి ఈయన దగ్గర. ఇలా చూసి అలా పట్టేస్తాడు. ఒక పాట రేపు వదిలేస్తాను. పాడతాడు, ఆయన ఓన్గా పాడతాడు, విత్ music తో పాడతాడు. వస్తుంది రేపు షార్ట్ ఒకటి వదిలిస్తాను అట్లా. కానీ ఇంట్రోవర్ట్ ఈయన. అల్లుడు బాగా చదవాలమ్మా, ఎప్పుడు మీరే క్లాస్ ఫస్ట్ వస్తూ ఉండాలి. ఈయన క్లాస్ ఫస్ట్ అన్నయ్య. ఏ క్లాస్ ఫస్ట్ కాదు కదా నువ్వు?
ఫస్టే.
అందుకు ఫస్ట్ ఆపు అబద్ధాలు.
అమ్మి నొక్కు, అమ్మి నొక్కొచ్చు.
36 like అక్క, thank you so much మా.